అనంతపురం జిల్లా కేంద్రంలో మైనార్టీల పక్షాన ఉంటున్నటువంటి ముతవల్లి షకీల్ షఫీ ఎవరైతే ఉంటున్నారో మరి వారిపై వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు పట్ల ప్రభుత్వము ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా నిమ్మకు నేరే వ్యవహరించడాన్ని ఖండిస్తూ మరి జిల్లా వ్యాప్తంగా ముస్లింలు తన మనోభావాన్ని దెబ్బతీసినటువంటి యొక్క ముతవుల్ షెఫీ యొక్క వ్యవహారం పైన మీరు ఎందుకు చొరవ చూడ చూడడం లేదు ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు మరి మైనార్టీలందరూ ఒక తాటి మీద నిలబడి ఒక తాటి మీద వచ్చి మీరు చేస్తున్న శకిన్ షఫీ చేస్తున్న అవినీతిని ఆరోపణలు చేస్తున్నటువంటి దృష్ట్యా అవినీతి ఎంత మాత్రం జరిగిందో అని చెప్పి తెలుసుకోకుండా నిమ్మకు నేతలు చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా మరి షకిల్ షఫీ ఈ రోజు చేసినటువంటి షకిల్ షఫీ అయిన ఆరోపణలు ఈ రోజువి కాదు రెండు వేల మూడు జనవరి పదిన నేను ఎన్ఎస్ఈ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పటి ముతవల్లి ప్రస్తుత ముతమల్లి వాళ్ళ నాన్న షకీల్ షఫీ ఎవరైతే షఫీ గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయన చేసినటువంటి అవినీతి అక్రమాలకు అన్యాయాలకి అరాచకాలకి ఖండిస్తూ ఆ రోజు రిలే నిరాహార దీక్ష అయితేనేమి అయితేనేమి రాష్ట్ర రోకలు అయితేనేమి తరగతుల బహిష్ కార్యక్రమాలు అయితేనేమి ఇవన్నీ నేను ఎన్నో ఆందోళన కార్యక్రమాలు చెప్పడం జరిగింది అందుకు ఉదాహరణ ఈ యొక్క పేపర్ స్టేట్మెంట్సే మరి రెండు వేల మూడు జనవరి పదిన జరిగినటువంటి ఆందోళనలు ఈ రోజుకి జనవరి ఇరవై నాలుగు నాలుగో తేదీ కూడా అంతం కాలేదు అంటే ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రులు దీనికి సంబంధించినటువంటి మతవులకి మైనార్టీకి సంబంధించినటువంటి యొక్క మంత్రివర్యులు ఏం చేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తుంటున్నా మరి అవినీతికి అన్యాయాలకి అక్రమాలకి అరాశకాలుగా పాల్పడుతున్నా మతీ స్థానంలో దింపకపోగా ఆయన మీద చర్యలు తీసుకుపోగా మరి ఏఎస్పి సైతం పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసిన మైనార్టీకి సంబంధించినటువంటి కొందరు పెద్దలు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఖండించి దాని గురించి తెలియజేసినప్పటికీ ఈ రోజుకి మీరు చర్యలు తీసుకోలేదంటే దీనిపై అనుమానం వ్యక్తపరచాల్సి వస్తుంది దీంట్లో అంతరం ఏమిటని చెప్పి మేము ప్రశ్నిస్తుంటున్నాం కాబట్టి తక్షణమే సంబంధించిన మంత్రి వారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఎక్కడ అవినీతి జరిగినా అన్యాయం జరిగినా గత వైకాపా ప్రభుత్వంలో నోరు పెట్టి ఇమ్మీడియట్ గా మాట్లాడే వాళ్ళు ఈ రోజు ఎందుకు నోరు మెదవడం లేదు నోరు విప్పడం లేదు అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తుంటున్నాం మరి ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకము ప్రభుత్వంలో వచ్చినాక ఒక రకంగా వ్యవహరించడం సబబు కాదు ప్రభుత్వాలు ఉండాల ప్రభుత్వం లేకపోయినా ప్రజా సమస్యల పరిశీల పరిష్కారమే ధ్యేయంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా భావించి పనిచేసే అధికారులు ప్రజాప్రతినిధులే ఉండాలి తప్ప ఉండాలి కానీ వారికి ఈ మెంటాలిటీ ఉండాలి కానీ ప్రభుత్వంలో లేనప్పుడు ప్రజల ముందుకు వచ్చి మైనార్టి దగ్గర పోయి మసీదులను సందర్శించి మైనార్టి మన బాధలు సాధక బాధలు తెలుసుకొని మా ప్రభుత్వం వస్తే మీకు న్యాయం చేస్తాం మీకు అవి కట్టిస్తాం మేము కట్టిస్తామని చెప్పి ప్రజలు పరిపూడిన ఈ తెలుగుదేశ ప్రభుత్వ అధికారులు నాయకులు మరి ఈరోజు ఏమైనా మరి నెల నుంచి జరుగుతోంది ఈ యొక్క ఉద్యమం మరి ముతవల్లి యొక్క అవినీతి పైన మరి ప్రభుత్వం లేకపోతే ఆయన ఇంట్లో ఉంటారు ప్రభుత్వం వస్తే మరి పార్టీలకు వస్తారు మరి పార్టీలకు వచ్చి ముతవల్ బాధ్యతలు చేపడతారు మరి ఇదేనా మీరు ఇస్తున్న మైనార్టీకి ఇస్తున్నటువంటి ఒక పెద్దపీట గౌరవము మరి మైనార్టీ చేస్తున్న అన్యాయాన్ని ప్రభా దీన్ని అవమానాన్ని తక్షణమే ఛేదించాల్సిన అవసరము ఈ ప్రభుత్వాలకు ప్రజాప్రతినిధులకు ప్రభుత్వ అధికారులకు ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా మైనార్టీలు చేస్తున్నటువంటి ముస్లిం మైనార్డు చేస్తున్నటువంటి ధర్నాలు ఏదైతే ఉందో ఈ అవినీతిపై పోరాటం ఏదైతే ఉందో ఉద్యమాలు ఏదైతే చేస్తున్నారో వారి మద్దతు మద్దతుగా ఈ రోజు ఆల్ ఇండియా క్రిస్టియన్ కోస్ తరపున నేను మీ ముందుకు వచ్చి ఉంటున్నాను వారికి నా సంపూర్ణ సహాయ సహకారాలు అందించడానికి ఈ మైనార్టిలకి ముస్లిం మైనార్టికి అవకాశం కల్పించడానికి ఉద్యమాలు పాల్గొనడానికి ఈ ముతవల్ని తక్షణమే గద్దె దింపేంత వరకు ఈ ముతవలిపై చర్యలు తీసుకునేంత వరకు ముతవలిని శక్ షెఫీని తక్షణం అరెస్ట్ చేసి ఆయన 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 తండ్రి చేసినటువంటి యొక్క అరాచకాలు అక్రమాలు అవినీతి ఏదైతే ఉన్నాయో రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అవన్నీ వెనుక తీసి తక్షణమే ముస్లిం మైనార్టీకి న్యాయం చేకూర్చాలని మరి ముద ఎన్నిక ఎన్నికలు జరిపించి సరి సమగ్ర విచారణ జరిపించి ఎన్నికలు జరిపించి ఎన్నికల ద్వారా ముతవల్లిని నియమించాల్సిన అవసరం ఎంతేమో అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంటున్నాం కాబట్టి ఈరోజు అంతం కాదు ఇది ఆరంభం మాత్రమే ఆయన మైనార్టీల దెబ్బ దెబ్బతీసిన ప్రభుత్వాలకు ఇదే లాస్ట్ వార్నింగ్ హెచ్చరిక చేస్తుంటున్నాం మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరు గాంచిన వ్యక్తి ఆయన ఈ వృద్ధాప్యంలో కూడా డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ముఖ్యమంత్రి అవడం ఆయనకు అదృ ఇచ్చిన వరం మరి ప్రజా ప్రజలందరూ కూడా ఆయన తీర్పిచ్చారు మరి ఆ తీర్పుని శిరసా వహించి ఆయన అధికారం అత్యధిక స్థానంతో అధికారం చేపట్టినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనేమి డిపెండ్ సీఎం పవన్ కళ్యాణ్ అయితేనేమి సంబంధిత మంత్రి పరుఖ్ గారు అయితేనేమి తక్షణమే ముత్తవల్లిపై అక్రమాల పర్వర్తన ముత్తవల్లి శక్తి తీసుకొని అతని గడ్డ నుంచి దింపి ఎన్ని ముత్త ఎలక్షన్ జరిపి మొత్తం మైనార్టీలకు న్యాయం చేకూర్చాల్సిన కోరుకుంటున్నాను ఎందరో ఈ ముత్తవుల ద్వారా పేదరిక చెందినటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందిన సంబంధించిన మై ముస్లిములు చాలా మంది బాధపడుతున్నారు షాపుల విషయంలో అయితేనేమి పెళ్లిళ్ళ విషయంలో అయితేనేమి చదువు విషయంలో అయితేనేమి సంక్షేమం కాంక్షించడం వల్ల విషయంలో అయితేనేమి కాబట్టి ఈరోజు ఈ ముత్తవుల ద్వారా ఏ ఒక్క మైనార్టీ కూడా మేలు చేకూర్చలేదు జరగడం లేదు కేవలం ధనార్జనే ధ్యేయంగా భావించి ముత్తవల్లి పదవిని అడ్డం పెట్టుకొని ముచ్చర పడుతున్నారు తప్ప మైనార్టీలు చేసింది మేము మేలు ఏమి లేదు మసీదులు చేసింది మేలు ఏమి లేదు కాబట్టి తక్షణమే ముతవల్లి షేప్ పై తక్షణ చర్యలు తీసుకొని యొక్క తక్షణ దర్యాప్తు జరిపి ముతవల్లి స్థానం నుంచి గద్దె దింపి ముతవల్లి స్థానానికి ఎన్నికలు జరిపించి సజావుగా మైనార్టీలకు న్యాయం చేకూర్చంగా కోరుకుంటూ సరదీసుకుంటున్నాం ఇది చర్యలు తీసుకునే పక్షంలో తీవ్ర స్థాయిలో నగర సిటీ బంద్కి అయితేనేమి జిల్లా బంద్కి అయితేనేమి రాష్ట్ర బంద్కి అయితేనేమి పిలిపిడానికేనా వెనకాలని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ఆఖరికి ప్రభుత్వం దిగి రాకపోతే దీనికి సంబంధించిన అధికారులు దిగి రాకపోతే చర్యలు తీసుకోకపోతే అతను అరెస్ట్ చేసి ముతవలి పది నుంచి దింపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేయవలసి వస్తుంది